నాయనా మొదటి నాయనా మొదటిగా ప్రభా ఈ యొక్క దినాన్న ప్రభా మీరు మాకు చూపించిన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయనా ఈ యొక్క ఆర మీరు ఆరంభించారు ప్రభా, మీరు మీరు ముగించండి ప్రభా, మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నాయనా మమ్మల్ని మా ప్రియులు మీరు ప్రేమించి ప్రభా నాయనా ఈ రొ రొట్టె విరుచుట అనే ఒక నాయనా ఈ యొక్క ఈ యొక్క తండ్రి యొక్క మర్మాన్ని ప్రభా ఈ యొక్క సంఘాన్ని మీరు బయలుపరిచారు ప్రభా. నాయనా గత గత చర్చెస్లో ప్రభా మేము రొట్టె విరచడం అనేది చాలా క్యాజువల్గా చేసేవాళ్ళం ప్రభా. కానీ నాయనా ఈ యొక్క సంఘంలో ప్రభా మీరు ఎంతో ప్రాముఖ్యంగా ప్రభా ఈ రొట్టె విరుచుటలో ప్రభా మీరు మాకు చూపించిన కృపకై, అలాగే మీరు మీ యొక్క సేవకుల ద్వారా మాకు నేర్పించిన విధానం బట్టి మీకు వందనా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయనా మీ మీ యొక్క త్యాగాన్ని బట్టి, మీ యొక్క రక్తాన్ని బట్టి ప్రభా మమ్మల్ని నీతిమంతులుగా మీరు మమ్మల్ని చేసి ప్రభా ఇక్కడ మేము సమకూర్చడానికి ప్రభా మీరు సమకూరడానికి మీరు చేసిన సహాయం బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన ఎక్కడో వరం ప్రభా మీరు మమ్మల్ని ప్రేమించి ప్రభా నాయన ఈ యొక్క కృపా వాక్యాన్ని ప్రభా గ్రహించడానికి మీరు మాకు చేసిన సహాయం బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ యొక్క దినాన్ని మీరు దీ దీవించండి ప్రభా. మా యొక్క కార్యక్రమములు మా యొక్క కార్యాల్లో ప్రభా మీరు ఉండండి ప్రభా. ప్రతి ఒక్క నాయన స్టెప్లో ప్రభా మీరు ఉండి మమ్మల్ని ముందుగా నడిపించమని అడుగుతున్నాను ప్రభా. ఆయన మీ సేవకురాలు ఆయన వాక్యం పంచుతుండగా ప్రభా నాయన నిండైన double portion of your spirit ప్రభా బిడ్డ మీద ఉండ ఉండి ప్రభా మేము వాక్యం వినే చెవులు మాకందరికీ మీరు ఆయన మేము దయచేయమని అడుగుతున్నాం ప్రభా. మేము ఎక్కడ ప్రభా నిర్లక్ష్యంగా ఉండకుండా ప్రభా ఆయన నీ ఆత్మ సంచారం చేసే స్థలము ప్రభా అని మేము గుర్తించి ప్రభా దానికి మేము ఒబీడియంట్గా ప్రభా నీ వాక్యాన్ని నాయన హెచ్చరికలను అలాగే ఎగ్జార్టేషన్స్ని ఎవ్రీథింగ్ ప్రభా మేము తీసుకోవడానికి మాకు సహాయం దయచేయమని నాకు ఇచ్చిన ఈ యొక్క కృపకే మీకు వందనాస్తులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో చేరివచ్చిన దేవుని ప్రియులకు మరియు దేవుని సేవకులైన సందీప్ అన్నకు వందనాలు చెల్లించుకుంటున్నానండి.
మరి ఈ దినము రొట్టె విరుచుటకు సహాయార్థముగా లేఖనములను ధ్యానించుకుని మనం ప్రభు బలలో పాలు పంచుకుందాము. మొదటగా కొరింథీయులకు రాసిన రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు చదువుకుందాం.
నేను మీకు అప్పగించిన దానిని ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకార నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఇరవై ఆరో వచనం కూడా చదువుకుందామండి.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురింతురు.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, కృపగల మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అయ్యా, మేము ఇక్కడ నిలవబడి ఉన్నామంటే అది కేవలం మీ యొక్క నమ్మకత్వము, మీ యొక్క కృప ప్రభ. అయ్యా, మీ యొక్క అపరిమితమైన కృపను బట్టి మీకు స్తోత్రము చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ విశ్వాస్యతను బట్టి మీకు స్తోత్రము చెల్లించుకుంటున్నాం అయ్యా. పొంది తిని అని పౌలు గారు చెప్తున్నారు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన అప్పగించబడబోయే రాత్రి, ఆయన శిలువ మరణం పొందే ముందు ఆయన శిలువ మరణంతో పాటు కూడుకుని ఆ రొట్టెను విరిచారండి. ఈ రొట్టె మీ కొరకైన నా శరీరము. అక్కడ ఫుట్ నోట్లో కింద మనం చూసినట్లయితే ఆయన శరీరము, మనము ఇప్పుడు ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ రొట్టెను విరుస్తాం కదండి. ఆ రొట్టె విరవబడినట్లు ఆయన శరీరము ఆ శిలువలో శరీరము ఎందుకు నలగొట్టబడిందంటే రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని చూసినట్లయితే, ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. అంటే ఆయన శరీరం నలగొట్టబడింది ఎందుకంటే మన అపరాధముల నిమిత్తం ఆ యొక్క శిలువ మీద మోసారు. అలాగే యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయంలో కూడా ఉంటుంది. ఏంటంటే ఆయన మన కోసము వ్యాధిని అనుభవించిన వాడుగాను వ్యసనాక్రాంతుడుగాను చేయబడ్డాడంట. అంటే మన వ్యాధుల్ని, మన బాధల్ని, మన యొక్క కేవలం ఆరోగ్య సంబంధమైన బాధలను మాత్రమే కాదు, ప్రతి విధమైన బాధని, ప్రతి విధమైన పాపమును ఆయన శిలువ మీద మోసి వెల చెల్లించారు. ఇంకా దానికి ఏదైతే పేమెంట్ ఉందో అది ఆయన పే చేస్తారండి. మన ప్రతి పాపములకు ఆయన వెల చెల్లించారు. ఇంకా మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూస్తే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి పాపముగా చేశాను. ఇక్కడ మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లంటే ఇక్కడ ఆయన అంటే ఎవరంటే పదిహేడవ వచనంలో ఉంది, క్రీస్తునందు నీతి అగునట్లు పాపము ఆయన ఎరుగడు, ఆయనలో పాపం లేదు, కానీ మన కొరకు ఆయన పాపముగా చేయబడ్డాడు. యేసుక్రీస్తు పాపి కాదండి, ఆయన పాపిగా ఈ భూమి మీదకి రాలేదు, పాప శరీర ఆకారంతో వచ్చారంట. రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది ఎనిమిదో అధ్యాయంలో. పాప శరీర ఆకారంతో వచ్చారు. ఆయన శరీరమందు మన అపరాధములన్నిటికీ వెల చెల్లించారు. అదే అంటే మనం చేసిన పాపములన్నిటికీ, చేసిన చేయబోతున్న ప్రతి పాపములకైనా వెల చెల్లించారు. అంత మాత్రమే కాదు, ఆయన ప్రతి బాధను, ప్రతి మన యొక్క ప్రతి వ్యసనమును, అంటే మన ఆరోగ్య సంబంధమైన బాధలు కాదు, మెంటల్ ప్రాబ్లమ్స్ కూడా, అంటే మానసికమైన వ్యాధులను కూడా ప్రతిదీ, ఇంకా మానసిక సంబంధమైన వ్యాధులు, ఆ యొక్క వ్యసనాలను కూడా ప్రభువు ఆ శిలువ మీద మోసారండి. ఇంకా చెల్లించవలసిన వెలను ఆయన చెల్లించాక మనల్ని నీతిమంతులుగా తీర్చారు. మనం ఇక మీదట పాపులం కాదు, క్రీస్తునందు మీరు దేవుని నీతి అగునట్లు ఆయన పాపమెరుగని ఆయన పాపముగా చేశాడు. మనం దేవుని నీతి అవ్వాలని ఆయన పాపముగా చేయబడ్డాడు. ఆయన పాపి కాదు, పాపముగా చేయబడ్డాడు. మన పాపాలు మోసాడు. ఆయన మన పాపాలు మోసి చెల్లించవలసిన వెలనంతా చెల్లించినప్పటికీ మరలా నేను పాపిని అని నేను అంటున్నానంటే అది ఆయన శిలువ కార్యాన్ని మనము తక్కువ చేస్తున్నట్లు. ఆయన చెల్లించిన వెలను ఒక పక్కన యేసు ప్రభువుని ఘనపరుస్తున్నట్లే మనం మాట్లాడుతాం, మళ్ళీ నేను పాపిని అంటాం. యేసు ప్రభువుకు మహిమ కలుగును గాక అంటాము, యేసు ప్రభు శిలువ కార్యం ఎంత గొప్పది అంటాము, అదే నోటితో ప్రభు నేను పాపిని అంటాం. శిలువ కార్యమును ఘనపరిచినట్లు కాదండి నేను పాపిని అంటే. నేను పాపిని అని లైఫ్లో ఒకే ఒక్కసారి ఒప్పుకోవాలి. ఎప్పుడంటే రక్షణ తీర్మానం చేసినప్పుడు. ఎప్పుడైతే ప్రభువుని మనం రక్షకుడిగా అంగీకరిస్తామో అప్పుడు మన నోటితో మన పాపాలను ఒప్పుకొని, ప్రభువా నేను పాపిని, నువ్వు నీతిమంతుడవు, నీవు నా ప్రభుడవు, నీవు నా రక్షకుడు అని ఒప్పుకున్నప్పుడు మనము ఆన్ the spot వెంటనే నీతిమంతులుగా మనము తీర్చబడ్డాము. ఆయన మృతి పొందడం ద్వారా, ఆయన మృతి పొంది తిరిగి లేవడం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము.
మనం ఎప్పుడైతే రక్షణ తీర్మానం చేస్తామో, ఆయన ప్రభు అని ఒప్పుకుంటామో, ఆయనతో పాటు మనము మృతి పొందాము, ఆయనతో పాటు మనము తిరిగి లేచాము, లేపబడ్డాము. లేపబడిన మనము లేచిన ప్రభువు సమాధి బయట ఉండిపోయాడండి. లేచిన ప్రభు సమాధి బయట ఉండిపోయాడా? లేదు కదా, పరలోకానికి చేర్చబడ్డాడు ఆయన. ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనాన్ని మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనాన్ని చూసినట్లయితే, క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. క్రీస్తు యేసునందు మనల్ని లేపాడండి. ఆయన సమాధి నుండి లేవడం మాత్రమే కాదు, పరలోకానికి చేర్చబడ్డాడు. ఆయనతో పాటే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ దేవుని పిల్లలగుటకు అధికారం పొందుకున్నారని యోహాను సువార్త ఒకటి పన్నెండులో ఉంటుంది కదా. ఆ యొక్క అధికారం ఏంటంటే ప్రభువుతో కూడా లేపబడి ఆయనతో పాటు పరలోకంలో కూర్చున్నాడు. మనం ఎంతవరకు వినుండొచ్చు, పరలోకం వెళ్తావా నరకం వెళ్తావా, నువ్వు వెళ్ళేది ఎక్కడికి? ఎవరికి ఈ మాట చెప్తారు? విశ్వాసికి, రక్షణ పొందిన వారికి. కానీ లేఖనం చెప్తుంది, ఇవి నేను చెప్పే మాటలు కాదు, దైవ గ్రంథం చెప్తుంది. మన చేతిలో ఉన్న గ్రంథములో ప్రభు రాయించారు. ఎప్పుడైతే మనం క్రీస్తునందు విశ్వసించామో మనం అప్పుడే క్రీస్తునందు దేవుని నీతి అంటే నీతిమంతులుగా తీర్చబడ్డాము. అంత మాత్రమే కాదు, ఆయనతో పాటు పరలోకమందు కూర్చుండబెట్టబడ్డాము. ఈ స్థితిలో మన కష్టం ఏమన్నా ఉందండి? మన ప్రయాసం ఏమన్నా ఉందా? ఏం లేదు. జస్ట్ మన హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకోవడమే. ఇందులో ప్రయాసం అంతా ఎవరిదంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిదే. ఆయన ప్రయాస, ఆయన యొక్క ఆ శిలువ ప్రయాసను మనము జ్ఞాపకం చేసుకోవడానికి ఈ రొట్టె విరుచు కూడికలో మనము కూర్చున్నామండి. ప్రభు ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చదువుకున్న భాగంలో ఆయన ఏమన్నారు? రొట్టె విరుచుటకు వారు కూడుకున్నప్పుడు ఇరవై ఆరో వచనంలో ఎలాగుందండి, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. ఎవరిని ప్రచురించాలండి? ప్రభు యొక్క జననమున మరణమున? మరణాన్ని. మరి సంఘాల్లో జరిగేది ఏంటండి ప్రస్తుతం? జననాన్ని ప్రచురిస్తున్నాం. ప్రభు పుట్టాడు, బెత్లెహేములో పుట్టాడు, పశువుల పాకలో పుట్టాడు అని చెప్పడం ద్వారా, ప్రభు పుట్టాడు అని చెప్పడం ద్వారా మనకి రక్షణ కలగదు. కానీ ఆయన మరణాన్ని బట్టి ఒక్క మాట అడుగుతాను, సూటిగా చెప్పండి, ప్రభు ఎందుకు పుట్టారండి?
మరణించడానికి. ఒక్క మాటలో చెప్పాలంటే మరణించడానికి ఆయన పుట్టారు. కాబట్టి ఆయన మరణమును మనము ప్రచురించాలంటండి. ఈ రొట్టె విరిచి కూడికలో కూడుకుని ఉన్న మనము రొట్టెను పట్టుకుంటున్నప్పుడు నలగొట్టబడిన ఆయన శరీరాన్ని జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కానీ ప్రభువా నేను పాపిని అని ఆ రొట్టెను పట్టుకున్నప్పుడు మనం ఒప్పుకుంటే ప్రభువును ఘనపరుస్తున్నట్లు కాదు, ప్రభువును ఘనపరుస్తున్నట్లు కాదు. ఆయన యొక్క శిలువ కార్యమును మనం ఘనపరచాలంటే ఆయన మనకు అనుగ్రహించిన ఆ నీతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రొట్టెను పట్టుకున్నప్పుడు మనం మనం చెల్లించాల్సిన కృతజ్ఞతాస్తుతులు ఏంటంటే, ప్రభువా నీ యొక్క శిలువ కార్యం ద్వారా నలగొట్టబడిన నీ యొక్క శరీరం ద్వారా, విరవబడిన నీ యొక్క శరీరం ద్వారా నేను ప్రతి వ్యాధి నుండి స్వస్థత పొందాను, నాకు స్వస్థత లభించింది, నేను ప్రతి పాపం నుండి నాకు విడుదల కలిగింది, నా మీద భారంగా ఉన్న ప్రతి ఒక్క ఆజ్ఞ నుండి నాకు విడుదల కలిగింది. ఒకసారి కొలసీలకు రాసిన రెండో కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదువు పదమూడు నుంచి చదువుకుందామండి.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనుపరిచెను.
ఇక్కడ మనం చూసినట్లయితే మనము మన యొక్క అపరాధముల వలన చచ్చిన వారమై ఉన్నామంటే మృతులై ఉన్నాము. మన యొక్క అపరాధముల వలన మనము చనిపోయిన స్థితిలో మృతులుగా ఉన్నప్పుడు ఆయన ఏం చేశారంటే మన మీద భారంగా ఉన్న ఆ యొక్క ఆజ్ఞలు, ధర్మశాస్త్రం అనే పది ఆజ్ఞలు ఆయన ఏం చేశారంటే, అప్పటి వరకు పాపిగా ఉన్న మనిషి ఏం చేశాడంటే నేను నీతిమంతుడిని అవ్వాలి అని చెప్పేసి ఆ ఆజ్ఞలు అనుసరించడం ప్రయ అనుసరించడానికి చాలా ప్రయాసపడ్డాడు, పోరాడాడు. నేను దొంగతనం చేయకూడదు, పది ఆజ్ఞలు ఏంటంటే దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, అబద్ధం ఆడకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఉంటాయి, అందరికీ తెలిసిందే కదండి. ఆ యొక్క ఆజ్ఞలు నేను దొంగలించకూడదు, నేను అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడకూడదు అనుకుంటూ మనం అబద్ధం ఆడకుండా ఉండగలమండి?
నేను పాపం చేయకూడదు అనుకోవడం వల్ల రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో ఉంటుంది, మరింతగా నేను చేయకూడని కీడు నేను చేస్తున్నాను. నేను చేయకూడదు అనుకుంటున్నాను, నేను మేలే చేయాలనుకుంటున్నాను, కానీ నేను చేయకూడని కీడు నేను చేస్తున్నాను. ఎందుకంటే అది నా సామర్థ్యంతో నేను ప్రయత్నిస్తున్నాను. నేను ధైర్యంగా చెప్పగలనండి, ఈ పరిచర్యకి రాకముందు నేను ఎంతగానో ప్రయత్నించిన దాన్నే. ఈ యొక్క విశ్వాస సంబంధమైన ఏర్పాటును తెలుసుకోకముందు పాపం చేయకూడదు, ఈ యొక్క అబద్ధాలు ఆడకూడదు, చిన్న చిన్నవే, ఈ యొక్క అనవసరమైన విషయాలు నేను చూడకూడదు, అనవసరమైన మాటలు నేను మాట్లాడకూడదు, సహోదర ప్రేమ కలిగి ఉండాలి, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించాలన్నట్లుగా ప్రేమించాలి అని చెప్పేసి నేను ఎంత ట్రై చేసినా చిన్న చిన్న విషయాల్లోనే ఫెయిల్ అయిపోయాను. చిన్న చిన్న విషయాల్లోనే ఫెయిల్ అయిపోతే ఇంకా పెద్ద పెద్దవి ఇంకెక్కడ చేయగలుగుతాం. కానీ ఎప్పుడైతే ఈ పరిచర్యలోకి వచ్చాక నాకు గ్రంథం తెరవబడిందో, నాకు నేను క్రీస్తునందు దేవుని నీతి, నేను నీతి మంతురాలను, నీతిమంతులకు జీవం ఉంది, జీవించుటకు ప్రభు వాగ్దానాన్ని ఇచ్చారు, నిత్య జీవం అనే వాగ్దానాన్ని. అది నిత్య జీవం అంటే మనం పరలోకం వెళ్ళాక మాత్రమే కాదు, ఈ భూమి మీద కూడా మనం జీవాన్ని అనుభవించగలము అని నాకు అర్థమయ్యాక, ఎప్పుడైతే నేను ఇంతకు ముందు వేటి విషయాల్లోనైతే ఫాల్ డౌన్ అయిపోయానో, ఫెయిల్ అయిపోయానో, పడిపోయానో, వాటన్నిటిలో అత్యధిక విజయముతో నేను నిలవబడగలుగుతున్నానండి. ఈ యొక్క విజయము కేవలం నాకు మాత్రమేనా? కాదు. గ్రంథంలో ఒక మాట ఉంటుంది, అపోస్తుల కార్యంలో పదో అధ్యాయంలో, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన దేవుడు పక్షపాతి కాడు. ఆయన శిలువ కార్యం అందరి కొరకు చేశారు, అందరి కొరకు వెల చెల్లించారు. కాబట్టి ఈ యొక్క విజయము అన్నిట్లో అత్యధిక విజయం మనం పొందుకోగలమండి. ఎప్పుడంటే మన మధ్యనున్న, ఇప్పుడు మనము కూడుకుని ఉన్నాం కదండి రొట్టె విరుచుటకు, మన మధ్యన ఏముంది? ప్రభు శరీరము, ప్రభు రక్తము. ఆ యొక్క శరీరమును, ఆ యొక్క రక్తమును మనము గణపరిచినప్పుడు మనం అన్నిట్లో అత్యధికమైన విజయాన్ని చూడగలుగుతాము. అలాగే పాపము చేయకుండా జీవించుట అనేది మనకి కలుగుతుంది. ప్రభు మనల్ని పరలోకంలో కూర్చుండబెట్టారు కదా, కూర్చుండబెట్టి మనకు అనుగ్రహించింది ఏంటంటే నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించుననే వాగ్దానాన్ని ఇచ్చారు, ఆ యొక్క జీవమును ఇచ్చారు. కూర్చుండబెట్టిన ప్రభు మనకి మనల్ని ఎక్కడైతే కూర్చుండబెట్టారో ఆ యొక్క ఉన్నత స్థానం, పరలోకం కంటే ఉన్నత స్థానం ఉందండి.
పరలోకం కంటే ఉన్నత స్థానం ఉందా? పోనీ పరలోకంలో హెచ్చు తగ్గులు ఉంటాయా? పరలోకంలో హెచ్చు తగ్గులు ఉంటాయా? పరలోకంలో హెచ్చు తగ్గులు ఉండవండి. పరలోకంలో అందరూ సమానంగానే కూర్చుండబెట్టబడ్డాం. పరలోక రాజ్యంలో దేవుడు మనకు అనుగ్రహించే క్రీస్తు న్యాయపీఠ మీద ఆ యొక్క బహుమానంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. మనల్ని అందరినీ సమానంగా ఆయన కూర్చుండబెట్టారు. మనకు అందరికీ నీతిని అనుగ్రహించారు. నీతిని అనుగ్రహించి అందరికీ సమానంగా ఆయన కృపనిచ్చారు. ఆ కృపను వ్యర్థం చేసుకోవద్దని చెప్తున్నారు. కృపను వ్యర్థం చేసుకోకపోవడం అంటే ఏంటంటే, ప్రతిదినము మనం ఒక్కటే మనస్సాక్షి కలిగి ఉండాలండి. ఏంటంటే, క్రీస్తునందు నేను దేవుని నీతి. నీతిమంతునికి ఉన్నది ఏంటంటే పాపపు జీవితం కాదు, బానిసత్వం కాదు, చేయగోరిని కీడు చేయడం కాదు, కానీ నీతిమంతునికి ఉన్నది జీవం. నేను దేవుని కుమారుణ్ణి. కుమారుడికి ఏముంటుందండి? వారసత్వం. ఇప్పుడు మన పిల్లలకు మనం ఎంతో కొంత ఇస్తాం కదా వారసత్వంగా. కుమారులము, వారసత్వం ఉంది, నీతిమంతులము, జీవం ఉంది, పరిశుద్ధులం మనం, స్వాస్థ్యం ఉంది మనకి. అది కేవలం పరలోకం వెళ్ళాకనే కాదు, ఈ భూమి మీద కూడా మనము అనుభవించగలం. ఎప్పుడంటే ప్రభువా, రోజు మనం చెప్పాల్సింది ఒకటేనండి, క్రీస్తు నందు నేను దేవుని నీతి, నేను పాపిని కాదు, నేను పాపిని కాదు. ఏదన్నా పాపం చేయాల్సిన ప్రేరేపణ వస్తున్నప్పుడు కూడా క్రీస్తునందు నేను దేవుని నీతి. గలతీయులకు రాసిన రెండో గలతీయులకు రాసిన పత్రిక, క్షమించండి, గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనం చూసుకుందామండి. చివరిగా గలతీయులకు రాసిన
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఎప్పుడైతే మనం రక్షణ తీర్మానం చేశామో, ప్రభువును రక్షకుడుగా ఒప్పుకున్నామో, అప్పుడే ఇంక మనము క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాము. ఇప్పుడు జీవించేవాడు నేను కాదు, కానీ నా యందు క్రీస్తే జీవిస్తున్నారు. మనం రక్షణ తీర్మానం చేసినప్పుడు, ప్రభువుని రక్షకుడిగా అంగీకరించినప్పుడు, ప్రభువు మనకు అనుగ్రహించిన గొప్ప విషయం ఏంటంటే, ఆ యొక్క గొప్ప బహుమానం ఏంటంటే పరిశుద్ధాత్మను ప్రభు మనకి అనుగ్రహించారు. ఈ పరిశుద్ధాత్మ ద్వారా మనం సంగతులను తెలుసుకుంటున్నప్పుడు, పరిశుద్ధాత్మ క్రీస్తుని గురించి మనం బయలుపరుస్తున్నప్పుడు మనం ఎలా జీవిస్తామంటే క్రీస్తుగా మనం జీవిస్తామండి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగు పదిహేడులో ఉంటుంది, ఆయన ఎట్టివాడై ఉన్నాడో ఈ లోకంలో మనము అట్టివారమై ఉన్నాము. అంటే ప్రభు ఎలా ఉన్నాడో మనము ఆ విధంగానే ఉన్నాము.
ఆయన పరిశుద్ధుడు, మనం
పరిశుద్ధులు.
ఆయన నీతిమంతుడు.
మనము నీతిమంతులం.
ఒప్పుకుంటారండి? ఆయన పరిశుద్ధుడు, మనము ఆయన నీతిమంతుడు, ఆయన జీవిస్తున్నాడు, మనము జీవిస్తాము.
పరిశుద్ధులం. మనము నీతిమంతులం. మనము జీవిస్తాం.
ఎలాగా? ఇప్పుడు డైలీ మనం ఒకటి అనుకోవాలి, క్రీస్తునందు నేను దేవుని నీతి, ఇక నువ్వు జీవించేవాడును నేను కాదు కానీ క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. ఈ జీవితము నా కొరకు తను తను అప్పగించుకున్న ప్రభువు అనుగ్రహించిన బహుమానం అండి. ఆయన యందు విశ్వాసం వలన మనము జీవించగలం. మనం నీతిమంతులుగా ఎలా తీర్చబడ్డాం? విశ్వాసం వలన. జీవితం కూడా విశ్వాసం వలనే. నీతిమంతులుగా తీర్చబడడంలో ప్రయాస లేదు, ముందున్న జీవితంలో కూడా మన ప్రయాస లేదు. ఒక్కటేనండి మనం చేయవలసింది, ఆయన శరీరమును ఆయన రక్తమును ఘనపరుస్తూ, ప్రభువా నీ శరీరం ద్వారా నాకు పాపం నుండి విడుదల కలుగజేశావు, నీ రక్తము ద్వారా నాకు ఈ విశ్వాసంలోనికి నాకు ఈ క్రొత్త నిబంధనలోని నన్ను ప్రవేశపెట్టావు, నీకు స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు అని మనం కృతజ్ఞతలు చెల్లించడం ద్వారా మనము అనుదినము నీతిమంతులుగా మనము జీవించగలమండి. ఆ యొక్క మనస్సాక్షిని బట్టి, ఈ మనస్సాక్షినే మంచి మనస్సాక్షి అని గ్రంథంలో రాయబడింది. ఈ మంచి మనస్సాక్షిని బట్టి మనం జీవిస్తున్నప్పుడు మనం చేయగోరని కీడు కాదు, కానీ మనం చేయాలనుకున్న మేలే మనం చేస్తాం. ఏ ఒక్కరికి కీడు చేయకుండా మనము జీవిస్తాం. లోకంలో ఒక మాట ఉంటుంది కదా, చీమకు కూడా హాని చేయరని. చీమకు కాదు కానీ ఎవ్వరికి ఎటువంటి మనిషికి మన వల్ల హాని చేయకుండా జీవించే జీవితము ఈ యొక్క విశ్వాస సంబంధమైన ఏర్పాట్లో ప్రభువునందు నేను, క్రీస్తునందు నేను దేవుని నీతి, నాకు జీవం ఉంది అనే మనస్సాక్షి ద్వారా మనకి సాధ్యమండి. పాపము చేయకుండా జీవించే జీవితము కేవలం ఈ యొక్క ఏర్పాటును అనుసరిస్తున్న వారికి సాధ్యము. ఎందుకంటే మనకి గ్రంథంలో ప్రభువు రాసి ఉంచిన లేఖనాలు మనకి విప్పబడతాయి, ఆ యొక్క గ్రంథంలో ఉన్న విషయాలు మనకి తెలుస్తాయి. కాబట్టి మనం ఈ విధంగా ప్రభు బలాన్ని కనపరుస్తూ జీవిస్తున్నప్పుడు ప్రభువుకు మహిమకరంగా మనము జీవించగలం. ఇప్పుడు శరీరాన్ని రక్తంలో తీసుకుంటున్నప్పుడు మనం ఏమనాలండి? ప్రభువా, క్రీస్తునందు నన్ను దేవుని నీతిగా చేసి ఉన్నావు, నీకు వందనాలు. నీ యొక్క రక్తము ద్వారా నన్ను నూతన నిబంధనలకు ప్రవేశపెట్టావు, నీకు వందనాలు. నాకు జీవమును వారసత్వమును వాగ్దానంగా చేశారు, అందును బట్టి మీకు వందనాలు. ఈ యొక్క మంచి మనస్సాక్షిని నాకు అనుగ్రహిస్తున్నారు, అందును బట్టి మీకు వందనాలు. ఈ యొక్క మంచి మనస్సాక్షి ఎలా అనుగ్రహించబడుతుందంటే హెబ్రీయులకు రాసిన ప పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి, సమాజంగా కూడుట మానక.
సమాజంలో కూడుట మానకుండా ఉన్నప్పుడు ఈ యొక్క మంచి మనస్సాక్షి మనకి అనుగ్రహించబడుతుందండి. ఈ యొక్క మంచి మనస్సాక్షి ద్వారా మనం జీవిస్తున్నప్పుడు పాపము చేయకుండా జీవించాలి అనే ఆశ తీర్చబడుతుంది. పాపం చేయకుండా జీవించగలుగుతాము, దేవుడికి మహిమకరంగా మనము జీవించగలుగుతాము. కాబట్టి ఈ యొక్క ప్రత్యక్షతతో ప్రభు మనల్ని ఈరోజు ఎలా అయితే నిన్నటి దినంలో వాగ్దానం వచ్చింది కదండి దైవజనుల ద్వారా, ఈ మందిరము ప్రభు స్వరం ఉండే మందిరము, ప్రభువుని కలుసుకునే మందిరము. ఇప్పుడు మనం బలలో పాలు పంచుకుంటున్నామంటే ప్రభువుని కలుసుకుంటున్నాము, ఆయన హత్తుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క వివేచనతో నేను నీతి మంతురాలను, నాకు విశ్వాసమూలమగు జీవితం ఉంది అనే వివేచనతో బలలో పాలు పొందామండి. ఈ యొక్క తలంపులు ప్రభు మనకి మరింత గ్రహింపును అనుగ్రహించును గాక. తలంపులను అనుగ్రహించిన ప్రభువుకు మహిమ కలుగును గాక. అందరికీ వందనాలండి. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన దేవా, కృపగల మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రము చెల్లించుకుంటున్నాము. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఈ మేడగదిలో ప్రభా, కృపా వరముకు మందిరముగా ఉన్న ఈ యొక్క మందిరంలో ప్రభా మా ప్రభువును మాకు ప్రత్యక్షపరిచిన దేవా మీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయ్యా అవును ప్రభా, మీ శరీరమందు ప్రభా ఆ యొక్క ఆజ్ఞల నుండి మాకు విడుదల కలుగజేశారు. మరణము అనుభవిస్తున్న మేము అయ్యా మృతులుగా ఉన్న మమ్మల్ని, చచ్చిన స్థితిలో ఉన్న మమ్మల్ని జీవింపజేసి ప్రభా నీతిమంతులుగా మమ్మల్ని తీర్చారు. అయ్యా పరలోకమందున మమ్మల్ని కూర్చుండబెట్టారు. అంత మాత్రమే కాదు, జీవమును, స్వాస్థ్యమును, వారసత్వమును మాకు వాగ్దానం అనుగ్రహించారు. మీ యొక్క పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించారు. అయ్యా ఇట్టి మంచి మనస్సాక్షిని మాకు అనుగ్రహించినందుకు మీకు మరొకసారి వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ ఇట్టి వివేచనతో మీ యొక్క శరీరంలోను రక్తంలోను పాలు పంచుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికి వందనాలండి.
ఇద్దరే చేసేయమంటున్నావు ఎక్కడికి? ఇద్దరు చేయమంటున్నారు అదే అంటున్నా, ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం.
స్తుతులు చెల్లిద్దాం కావాలంటే.
ఉమ్.
టైం ఉందా? స్తుతులు చెల్లించడానికి లేదా?
కాదమ్మా, నేను అంటున్నాను ఫస్ట్ టైం కదా ఇద్దరు.
మన మధ్యన ఉన్న ప్రభు శరీరం గురించి, ప్రభు రక్తం గురించి ఇప్పటివరకు మనం విన్న వాక్యంలో నుంచి ప్రభువును జ్ఞాపకం చేసుకుంటే మన మధ్యన ఉన్న ప్రభు శరీరాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటకి.